చాలు కదా, అసలు ఫస్ట్ గిటార్ వినగానే అబ్బా అనిపిస్తుంది. ఏమని వర్ణించను ఏమని వర్ణించను అట్లాంటి కంపోజిషన్ ఇది. G K Venkatesh, the great G K Venkatesh. మనం ఇళయరాజా గారిని గాడ్ ఆఫ్ మ్యూజిక్ అంటాం, మైస్త్రో ఇసై జ్ఞాని ఇళయరాజా గారు. అలాంటి రాజా గారు ఈయన దగ్గర పనిచేశారు, జీకే వెంకటేష్ గారి దగ్గర. ఎన్ని రెండు వందల సినిమాలకి అసిస్టెంట్గా పనిచేశారు. అంటే జీకే వెంకటేష్ గారి స్థాయి ఏంటో ఊహించండి ఒకసారి. ఓకే, నాకు చాలా ఇష్టమైన పాటల్లో, చాలా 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 ఇష్టమైన పాటల్లో ఒకటి ఇది. ఓకే, ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, అంటే మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు ఇప్పటికీ. అది ఎప్పుడైతే జనాలు అడగడం మానేస్తారో అప్పుడు నేను ఈ విషయం చెప్పడం మానేస్తాను. Because అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఎందుకంటే మరి ఆ సమస్య యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేం లేదు. సో జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇంతకు జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, అంటే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే keyboard course ఉంది, దాని తర్వాత flute course మొదలుపెట్టాం, అది అయిపోతుంది ఈ నెలతోటి, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తోటి. దీని తర్వాత guitar course ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ ఏదో ఒకటి స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కూడా అయిపోయిన తర్వాత, అంటే మొత్తం ఈ నాలుగు కోర్సులు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి.
ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి చాలా ఉపయోగకరమైన ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. అయితే జాయిన్ అవడం అనేది మీకు మరి చెప్పాను కదా ఇందాక, ఐఫోన్ లేదా యాపిల్ డివైజెస్లో కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. మరి జాయిన్ అవడం అనే ప్రక్రియ మీకు సులువుగా సులభంగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ డివైస్ నుంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. మరి మా వాళ్ళు చెప్తుంటారు అనమాట, ఎప్పటి విన్నపం అంటే ఇది ఖచ్చితంగా ఆరు సంవత్సరాల పైన అయిపోయింది, ఆరో ఏడో. మరి విన్నపం సంఖ్య ఐదు వందలు, విన్నపం రిక్వెస్ట్ నెంబర్ ఫైవ్ హండ్రెడ్ అంటే అన్ని సంవత్సరాలైంది. సో మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పాట అడిగి మరియు వేచి ఉన్నందుకు ఎంతో ఓపికగా వారందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక, మైలవరపు గోపి అని చెప్పి ఎస్పిబి గారి ఒక చాలా సన్నిహితులైన ఫ్రెండ్ అనమాట ఆయనకి. ఆయన రచన చేసినటువంటి పాటకి the great GK Venkatesh గారు సంగీతం, జి ఆనంద్ గారు పాడారు. జి ఆనంద్ గారి మొట్టమొదటి పాట ప్లేబ్యాక్ సింగర్గా, నేపథ్య గాయకుడిగా ఆయనకి. ఇది minor scale అంటే సి సి షార్ప్, నేను విన్నటువంటి లింక్స్ మా వాళ్ళు నాకు ఇచ్చినవి సి సి షార్ప్ మధ్యలో ఉన్నాయి. మరి నేను సి షార్ప్ ఎంచుకున్నాను. ఒరిజినల్గా మరి ఏ స్కేలో నాకు తెలియదు. నేను ఎంచుకున్నది C sharp, C sharp or D flat అంటే ఒకటిన్నర, వన్ పాయింట్ ఫైవ్ శృతి. ఇది minor scale, స్వచ్ఛమైనటువంటి minor scale. కాకపోతే పాట పోర్షన్లో మనకి kaapee రాగ ఛాయలు అప్పుడప్పుడు కనపడతాయి, వచ్చినప్పుడు చెప్తాను. ఇది తిస్ర జాతికి చెందినటువంటి నడక. Three one two three one two three అట్లా వెళ్తుందనమాట. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే జి ఆనంద్ గారి గురించి మా వాళ్ళు చెప్పారు. ఈ పాట మీకు తెలుసు కదా, అమెరికా అమ్మాయి అనే సినిమాలోది, సింగీతం శ్రీనివాసరావు గారు. ఈ పాటలో ముఖ్యంగా మనకి శ్రీధర్ గారు అప్పట్లో ఒక హీరో, ముత్యాల ముగ్గు అనే సినిమాలో చేశారు ఆయన. సో ఆయన ఉంటారు ఈ పాటలో. కాకుండా మనకి చెప్తానంటే ఒక ఫ్రెంచ్ నటీమణి ఆవిడ, ఎస్ ఆవిడ పేరంటే యానిక్ చేమోటి, యానిక్ చేమోటి. అయితే ఈ సినిమాలో నీనా లేక మీనా అనే పాత్ర పేరుతో ఉంటారు ఆవిడ. ఆవిడ శ్రీధర్ గారు ఉంటారు ఈ పాటలో మనకి. ఓకే, పంతొమ్మిది వందల డెబ్భై ఆరు అంటే దాదాపు యాభై సంవత్సరాల క్రితం మెలడీ ఎంత తాజాగా ఉంటుంది చూడండి. ఎంతమంది ఇప్పటికీ అడుగుతున్నారు, కోరుకుంటున్నారు ఈ పాటని. ఓకే, ఆ ఫ్రెంచ్ డాన్సర్ అంట ఆవిడ, ఆవిడ పేరు దేవయాని అని పెట్టారు ఈ సినిమా కోసం. కూచిపూడి నృత్యం నేర్చుకున్నారట ఆవిడ వెంపటి చినసత్యం గారి దగ్గర. దీన్ని తమిళంలోకి పునర్నిర్మించారు మేల్నాట్టు మరుమగళ్ళు అని చెప్పి. దీనికి సంభాషణలు గొల్లపూడి మారుతిరావు గారు, కథ ఏపి నాగరాజన్, నిర్మాత నవత ఆర్ట్స్ బ్యానర్ అధినేత నవత కృష్ణరాజు గారు. ఇతర ముఖ్య పాత్రల్లో రంగనాథ్ గారు, దీప గారు, పండరిబాయి గారు ఉన్నారు. ఛాయాగ్రహణం మరొక దిగ్గజం బాలు మహేంద్ర గారు, కూర్పు సుబ్బయ్య. సో అది ఇంకేమైనా విషయాలు ఉన్నాయంటే చాలా కాలం అయింది సినిమా గురించి విశేషాలు చెప్పడం, బట్ ఎందుకో నాకు ఇది చెప్పాలనిపించింది, ఎందుకంటే అంత మహామహులు పనిచేశారు ఈ సినిమాకి. ఎస్, అయితే ఇంకోటి ఆనంద్ గారి గురించి మా వాళ్ళు నాకు ఇచ్చారనమాట. ఆయన గురించి స్టడీ చేస్తే, అధ్యయనం చేస్తే, మరి ఎందుకనో డెబ్భై రెండు ఆ ప్రాంతాల్లో ఒక పోటీలో, పాటల పోటీలో ఆయన కేవి మహాదేవన్ గారు అలాగే ఎస్పీబి గారు వీరిద్దరూ న్యాయ నిర్ణేతలుగా ఉండి ఆయన ఎంపిక చేశారట. మరి ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకి మాత్రమే ఈ పాట ఆయన పాడగలిగారు. అంటే ముందర పన్నెండు కాపురాలు పాడారట, మరి ఎందుకనో ఆ పాట పెద్దగా గుర్తింపు రాలేదేమో. బట్ ఈ పాట ఫస్ట్ పాటగా అందరికీ తెలుసు, ఎంత పెద్ద హిట్టో నేను మీకు కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ ఆయన కెరీర్లో కేవలం పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. పదమూడు ఎన్నో సినిమాల్లో పాడారు, అంతే పనిచేశారు ఆయన. కాకపోతే స్వరమాధురి అని ఒక బ్యానర్పై పేరు మీద ఆయన ఆరు వేల దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల స్టేజ్ ప్రదర్శనలు, వేదికపై ప్రదర్శనలు ఇచ్చారన్నమాట ప్రపంచం మొత్తం మీద. కానీ ఎందుకు మరి నేపథ్య గాయకుడిగా చాలా తక్కువ స్పాన్, పద్నాలుగేళ్ళు కూడా లేదు, అండ్ కేవలం పదమూడు సినిమాల్లో మాత్రమే పాడారు. ఎందుకనో నాకు తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఎందుకంటే పాట వింటుంటే ఎంత గొప్పగా పాడారో, వాయిస్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంది ఆ గొంతు. అప్పట్లో చాలా కొత్తగా అనిపించి ఉండాలి, ఎందుకంటే అంత పెద్ద పాటల పోటీల్లో విన్నర్గా రావడం అంటే మామూలు విషయం కాదు. పైగా కేవి మహాదేవన్ గారు, మామ కేవి మహాదేవన్ గారు ఎంపిక చేశారంటే మామూలు విషయం కాదు. అలాగే ఆయన ఎన్నో సాంస్కృతిక ఉత్సవాల్లో కూడా ఆయన పాల్గొనేవారట. వాళ్ళ నాన్నగారే విద్వాంసులు, ఆయన దగ్గర నేర్చుకున్నారట. సో ఇలా ఆయన గురించి కూడా మనం తలుచుకోవాలి, ఎందుకంటే అంత గొప్ప గాయకుడు ఆయన, అంత మంచి గాత్రం. ఓకే, ఇప్పుడు పాటలకు వెళ్దాం. సో ఇదివరకు ఎప్పుడో చెప్తుండేవాడిని, అందువల్ల ఇలాంటి విషయాలు ఆసక్తికరంగా మీకు అనిపించకపోతే మేమేం చేయలేం. వీడియో స్కిప్ చేసి ముందుకు వెళ్ళిపోండి, సరేనా? సో ఫస్ట్ మనకి గిటార్ కార్డ్స్. మరి ఇళయరాజా గారు గురువు గారు అంటే మీరు ఊహించవచ్చు కార్డ్స్ ఏ రేంజ్లో ఉంటాయో. చూడండి, first C sharp minor ninth, దాంతో మొదలైంది. స గ ప స రి. అమ్మో, కింద పాడలేకపోతున్నాను, పైన పాడలేకపోతున్నాను. స గ ప స రి. అది ఫస్ట్ది. తర్వాత చెప్పాలంటే ఇది ఈ మేజర్ సెవెంత్లా నాకు అనిపించింది. అంటే అలా ఇవ్వలేదు కానీ ఉండడం అయితే ఈ మేజర్ సెవెంత్ నోట్స్ నాలుగు ఉన్నాయి, బట్ ఆ ఆర్డర్లో ఆ క్రమంలో వాడలేదు అంతే. సో ఈ మేజర్ సెవెంత్ స్వరాలు ఏంటి? నీ గ ప స రి. తర్వాత నీ రి మ ని స స రి స రి స. ఆ ముందు రెండు కూడా రి రి సరి సరి రి సరి సరి అని వస్తుంది. ఇక్కడేమో సని సని స సని సని స. సో మూడో కార్డ్ ఏంటి? బి నైన్త్. ఇది బి మేజర్, అది కలిపితే బి నైన్త్. తర్వాత బి సెవెంత్ చూడండి, ఇదేం చేశారు? కింద పెట్టేశారు. సో స్వరాలు చెప్తాను. ద రి మ ని స స ని స ని స. ఈ నాలుగు కార్డ్స్తో మొదలు పెట్టారు. అది ఆయన రేంజ్, జీకే వెంకటేష్ గారి రేంజ్. తర్వాత ఏ ఇంకో కొన్ని కార్డ్స్ ఇప్పుడు స్ట్రింగ్స్ పై, అంటే ఏ మేజర్ కార్డ్ అక్కడ ద స గ స ని ద స గ స. తర్వాత నీ ద మ ని రి ని అనగానే మళ్ళీ ఈ బి సెవెంత్. తర్వాత నీ నీ పని ప మ ప నీ పని ప. ఇక్కడ G sharp major, G seventh అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ప మ అని కూడా వచ్చింది.
ఎస్, మా ప రెండు ఉన్నాయి కాబట్టి G G sharp seventh. వా. సో మీరు ఈ పాటలో గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే నీ వన్ నీ టూ మారుతుంటాయి, దా వన్ దాటు కూడా మారుతుంటాయి, అది గమనించాలి మీరు. యా, నీ వన్ నీ టూ అండ్ దా వన్ దాటు మారుతుంటాయి. సో ఇక్కడ దాకా వచ్చాం. బా, ఫ్లూట్ బిట్. ఫ్లూట్ బిట్కి రాజా గారు పెట్టింది పేరు మనకందరికీ తెలుసు. కానీ ఈ బిట్ చూడండి మరి, ఆయన గురువు గారు అయినటువంటి జీకే వెంకటేష్ గారు. గురువుగారు అంటే నేను చెప్పేది సంగీతం నేర్పిన గురువు గారు కాదు, రాజా గారికి సంగీతం నేర్పింది వెస్ట్రన్ క్లాసికల్ ధనరాజ్ మాస్టర్. నేను అనేది సినిమా సంగీత దర్శకత్వంలో ఆయన దగ్గర పనిచేయడం వల్ల మరి సినీ సినీ ఫీల్డ్లో ఆయన గురువు అయినట్టేగా మరి. అది అట్లా ఫ్లూట్ బిట్. మగ ప ని ప సని, సారీ మగ ప మ ని ప సని గ గ స ని ప, సారీ ఆ గా రీడింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. గ స గ స ని ప. తర్వాత ప ని ద ప మ. ఆహా. దాటు గమనించాలి మీరు. ఇందాకంతా దావన్ వచ్చింది కదా, ఇప్పుడు దాటు, మళ్ళీ దావన్ వెంటనే పని ద ప మ ప ద ని ప. తర్వాత ప గ రి స ని the the ప మ ప ద ని ప. ఇందాకదే బట్ పా గారి కలిపారు. తర్వాత మరి మ గరి గరి స గ స ని ప ప ప ప. మరి అలాంటి ఆయన దగ్గర పనిచేశారు కాబట్టి రాజా గారి ఫ్లూట్ బిట్స్ కూడా అమోఘంగా ఉంటాయి. ఒకసారి మళ్ళీ చూసేద్దామా, వదలబుద్ధి అవ్వట్లేదు. మరి నేను ఫ్లూటిస్ట్ కాబట్టి నాకు వదలబుద్ధి అవ్వదు.
మళ్ళీ అక్కడ chord C sharp minor ninth, ఆ రీ స్పష్టంగా వినబడుతుంది. ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఆనంద్ గారు మొదలు పెడతారు.
స స గ గ గ స స స ప మ ప ప మ ప ప స ని స ని ప మ గ మ ప.
బా ప ప మ ప అన్నట్టుగా
స స గ గ గ
ఆ గా నుంచి సా జార్చాలి స్లైడ్. మ ప ప ని స ని ప మ.
నా నా ప మ గ ప మ గ మ ప ని ప మ.
తర్వాత ప మ ప ప. ఈ పా అన్నప్పుడు ప్రతిసారి పమ ప మప అని అలా టచ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ నీ నుంచి పా జార్చాలి. మ ప ప ని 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 ప ప ప స ప ప స ని స స స స స ని ని రి స స ని ప ని ప మ ప ప ప. గమకాలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ మళ్ళీ పల్లవులేని పాడతారు కదా, అప్పుడు మాత్రం
స స గ
అని సా గా అలా స్లైడ్ చేశారు, గరిగా కాకుండా. బాబా బాబా. ఓకే, రెండో సంగీతానికి వెళ్దాం. సితార్.
స ని స స ని స ని స ద స రి స ని.
చూసారా, మళ్ళీ దాటు వచ్చింది. అలాగే నీ వన్ నీ టూ.
The రి రి The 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 ని స ప ద ని స ప స ని ప.
ఆహా, ఒకసారి మళ్ళీ చూద్దాం. ఇక్కడ చూడండి, స్ట్రింగ్స్ మీద పార్ట్స్ ఇచ్చారు. బా
గ మ ప ని స రి గ రి గ గ రి గ రి గ రి గ రి గ.
క్షమించాలి. ఆ పార్ట్స్లో కూడా మళ్ళీ చూడండి, సా ఇచ్చినప్పుడు దా వన్ కాకుండా దా టూ అనిపించింది నాకు. చూడండి, దా వన్ కూడా వాయిస్తాను. చూసారా, ఆ దా వన్ పెట్టగానే కొంచెం విషాదమైన టచ్ వస్తుంది. కీరవాణి మెట్లు కాకుండా దా టూ యూజ్ చేశారు. చూడండి, ఇప్పుడు దా టూతో ప్లే చేస్తాను. బాబా బాబా బా, సబ్జెక్ట్ అది. సబ్జెక్ట్ అంటే ఇక్కడ ఉంది మరి. ఇదైన తర్వాత వెంటనే మనకి గిటార్ మీద ఇది వినపడుతుంది అట్లా సి షార్ప్ మైనర్. ఇప్పుడు సితార్ బిట్ మళ్ళీ. బా
గ మ ప ని స గ గ స ని ప మ మ గ మ గ.
అనగానే మళ్ళీ కార్డ్ జీ షార్ప్ మేజర్.
అరే ర ని తరి నా న ని.
అది రెండో భాగంలో కొనసాగిద్దాం. ఇవాళ ఇక్కడ ఇక్కడ దాకా చెప్తున్నాను, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. ఎస్, సో సితార్ బిట్ వెంటనే కార్డ్ జీ షార్ప్ మేజర్. బా, ఏం ఫీల్, ఏం ఫీల్ ఈ కంపోజిషన్లో. బో, ఇరవై నిమిషాలు దాటేసింది నిడివి.
ని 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 ప.
జస్ట్ చరణం మొదలుపెట్టి ఆపేస్తాను లైన్.
ఎస్, ఒకసారి సమ్మరైజ్ చేద్దాం. ముందు గిటార్ మీద కార్డ్స్, నాలుగు కార్డ్స్, లీడ్లోనే గిటార్ కార్డ్స్ ఇచ్చేసారు అట్లా. తర్వాత స్ట్రింగ్స్, అక్కడ కూడా కార్డ్స్ ఉన్నాయి. ఫ్లూట్ బిట్, అదైన తర్వాత మళ్ళీ గిటార్ మీద minor ninth, C sharp minor ninth ఇస్తారు. అక్కడి నుంచి పల్లవి స్టార్ట్ అయింది. పల్లవిలో కార్డ్స్ చూద్దాం.
నాని దరి దారిని
దరి రారి ద, అదంతా సి షార్ప్ మైనర్. దరి రారిని ఈ మేజర్, దరి నారిని దరి నా, అక్కడ బి మేజర్ ఉంది. దరి దరి the. So పల్లవిలో C sharp minor, E major, B major, అంతే ఈ మూడే. సితార్ కూడా కార్డ్స్ ఉన్నాయి. వెనకాల స్ట్రింగ్స్ మీద ఇస్తారు మీరు గమనిస్తే. ఈ దాటు వచ్చినప్పుడు ఎఫ్ షార్ప్ మేజర్, అదొకటి చెప్పడం మర్చిపోయాను, ఆ chord F sharp major. So మొత్తంగా chords C sharp minor ninth, E major seventh, B ninth, B seventh, A major, G sharp seventh, F sharp, E major, B major. Yes, so sitar chords చెప్పాను కదా. మళ్ళీ మైనర్ వచ్చింది. తర్వాత స్ట్రింగ్స్ మీద కార్డ్, సారీ పార్ట్స్. తర్వాత సితార్ బిట్, తర్వాత మళ్ళీ chord. Wow wow wow. Okay, వదలబుద్ధి అవ్వట్లేదు, బట్ తప్పదు, ఇవాళ ఎంతకన్నా సమయం లేదు. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.